పైలం అవినీతి అంతం మన పంతం.
దృష్టిలో పెట్టుకొని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కొద్ది కొద్ది సమయం ఇస్తారు టైం, ఆ టైం మీకు ఉపయోగించుకోవాలి.
దీక్ష తీసుకున్నాడో అంతకంటే ముందు మన పేరు సునీల్ కాదు, దీపంకర్, దీపంకర్ సంబంధించిన ముందు వస్తుందని చెప్పేసి ఒక ఊర్లో అంతా వాళ్ళు దారులు మంచిగా చేస్తుంటారు, ఒక అలంకరణ చేస్తుంటారు. అప్పుడు వీరికి తెలుస్తుంది ఏంటి ఇక్కడ ఏదైనా పండుగ జరుగుతుందా ఏంటని వచ్చి అడుగుతారు. అప్పుడు వారు చెప్తారు, ఇక్కడ లేదు, ఇట్లా దీపంకర్ ఈ దారిలో వెళ్తారు మా ఊరి నుంచి అంటే, ఓ నాకు కూడా అవకాశం వచ్చిందని చెప్పేసి అడుగుతారు, నాకు ఏదైనా సేవ చేయమని చెప్పేసి. మీరేం చేస్తారు, మీరు సన్యాసి కదా అంటే, లేదు లేదు సన్యాసి అని పక్క పెట్టింది అని చెప్పేసి అని అతనే డైరెక్ట్గా ఇక నేను వెళ్ళి చేసి ఆ దారిలో వెళ్తున్న అందరూ రాళ్ళు కుప్పలు ఉంటే అవన్నీ వేసేస్తున్నారు, మట్టి వేస్తున్నారు, దారి చదును చేస్తున్నారు మనం నడవడానికి. అంతలోపే కొద్దిసేపట్లోనే వాడు వచ్చేస్తారు. అప్పుడు వారికి అనిపిస్తుంది ఈ బురదలు కూడా వాడు కాలు పెట్టొద్దు అని చెప్పేసి వారు పడుకుంటారు, నా పై నుంచి నడవాలని చెప్పేసి. ఆ రకంగా వారు ఎంత అంటే మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎంత త్యాగం చేసేదని చెప్పేసి. కాబట్టి మనతో అయినంత కొద్దిగా చేద్దామని చెప్పేసి.